పటాన్చెరు పట్టణంలో నిన్న రాత్రి BRS పార్టీ ఫ్లెక్సీలను జీహెచ్ఎంసీ, డీఆర్ఎఫ్ సిబ్బంది తొలగించడం అప్రజాస్వామికమని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని సీనియర్ నాయకులు కాటా సునీత రాజుగౌడ్ అన్నారు. అమీన్పూర్ BRS కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాట సునీత మాట్లాడుతూ రేపు జరగబోయే చలో వరంగల్ సభ ఫ్లెక్సీలను తొలగించడం దారుణమని వాపోయారు. ఇది అప్రజాస్వామ్యమని, మళ్లీ వచ్చేది మా ప్రభుత్వమే అని, దీనికి బదులు తీర్చుకుంటామని ఆమె హెచ్చరించారు. రాత్రి ఒంటి గంటకు ఫ్లెక్సీలను తొలగించిన వారిపై కేసు నమోదు చేయాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయులు, సుజాత, యాదమ్మ, ప్రసాద్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంత బాధాకరమైన విషయం అంటే B R S party twenty five years silver jubilee రజతోత్సవం చేసుకున్న సెలబ్రేషన్స్ అందరూ అంటే BRS కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా ఉన్నాము. కానీ ఈరోజు మార్నింగ్ ఫ్లెక్సీలు BRS పార్టీకి సంబంధించినటువంటి కాటా రాజేష్ గౌడ్ గారి ఫ్లెక్సీలు చింపడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అనేది మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్లు వస్తుంటాయి పోతూ ఉంటాయి, శాశ్వతం కాదు, పదవులు అనేవి శాశ్వతం కాదు. కానీ ఒక మర్యాదపూర్వకంగా చేసుకున్న ప్రోగ్రామ్ అది, ఒక సెలబ్రేషన్ అది. ఇరవై ఐదు సంవత్సరాలు ఒక పార్టీ అంటే ఇంత అందరి మనసులు గెలుచుకున్నటువంటి BRS పార్టీ ఈ రోజు ఒక సెలబ్రేషన్ చేసుకుంటుంది, చలో వరంగల్ అనే ప్రోగ్రామ్ పెట్టుకుంది. అటువంటి సమయంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అరాచకాలు ఎలా ఉన్నాయంటే ఆ ఏమి చేయలేక ఫ్లెక్సీల మీద ప్రతాపం చూపించుకుంటున్నారు. ధైర్యం ఉంటే ముందుకు రండి, పోరాడండి. ఇప్పుడు మేము ఎలాగో మేము BRS పార్టీ నాయకులంగా ఎట్లా పోరాడుతున్నామో ప్రతి దాని మీద మీరు ముందుకు రండి, పోరాడండి. అంతేగాని దొంగచాటుగా ఫ్లెక్సీలు చింపడము అది అది మంచి పద్ధతి కాదు అసలు. ఏదైనా ఉంటే రండి, తప్పు జరుగుతుంది, BRS పార్టీ నుంచి ఏదైనా తప్పు జరిగితే ఇలా తప్పు చేస్తున్నారని ప్రశ్నించండి, మమ్మల్ని ఒప్పుకుంటాం మేము. అంతేకాని దొంగతనంగా రాత్రి రాత్రి వచ్చి ఫ్లెక్సీలు చింపేస్తే అది అసలు మీ చెడ్డతనం కాదు అసలు. అంటే ఒక మామూలుగా పరిస్థితి ఈరోజు ఎట్లా ఉందంటే కనీసం ఫ్లెక్సీ కడితే కూడా ఓర్చుకోలేని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పార్టీ అని నిరూపించుకుంటాం. చెరువు పటాన్చెరు పటాన్చెరులో కాట రాజేష్ గౌడ్ గారు వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టారు. అంటే పబ్లిక్ అంతా చూసి ఈ ప్రోగ్రామ్ విజయోత్సవం చేసుకోవాలనే ఉద్దేశంతో కట్టారు కాబట్టి. కానీ ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఒక ఫ్లెక్సీ వేసుకునే స్వాతంత్రం కూడా లేదు ఈరోజు మనకి. అది కూడా ఎవరో డిఆర్ఎఫ్ డిఆర్ఎఫ్ సంస్థ వాళ్ళు చేశారు. అసలు యాక్చువల్గా డిఆర్ఎఫ్ అంటే ఏంటి? ఒక డిజాస్టర్ జరిగితే, ఏదన్నా న్యాచురల్ కెలామిటీ వస్తే వాళ్ళు వచ్చి అది క్లియర్ చేయాలి. యాక్చువల్గా ఫ్లెక్సీలకి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ఆదేశాల మేరకు వాళ్ళు వచ్చి ఆ విధంగా చేస్తున్నారు. కానీ ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి, ఏ రోజు ప్రతిరోజు మన రోజు కాదు. ఇప్పుడు మీ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి మీ దౌర్జన్యాలు చేస్తున్నారు. ఖచ్చితంగా మా పార్టీ పదవిలోకి వస్తుంది, మేమేంటో నిరూపించుకుంటాము. కానీ మీరు చేసే చిల్లర రాజకీయాలు మేము చెయ్యం. మేము ఏదున్నా ప్రజల కోసం నిలబడతాం, ప్రజల కష్టాల కోసం పోరాడుతున్నాం. కానీ ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది అంటే ఒక ఫ్లెక్సీ కూడా కట్టలేని పరిస్థితిలో ఉందన్నమాట. అంటే మీరు ప్రశ్నిస్తే కేసులు పెడతారు, ఫ్లెక్సీలు పెడితే దొంగచాటుగా చింపి పడేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం కాదు. రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే చెప్తున్నాను, ఫ్లెక్సీలు మీ ఫ్లెక్సీలు మీరు వేసుకుంటున్నారు, మేమేం టచ్ చేయట్లేదు మీ ఫ్లెక్సీలని.
ఇప్పుడు BRS ప్రభుత్వం ఉన్నది దాదాపు పది సంవత్సరాలు రూల్ చేసింది. కానీ ఏ రోజు ఒక BRS కార్యకర్త కానీ ఒక నాయకుడు కానీ కాంగ్రెస్ ఫ్లెక్సీలు చింపిన దాఖలా లేదు ఎక్కడ. కావున ప్రతి ఒక్కరు చెప్తున్నాను, మీ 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 వాల్యూ మీరే తగ్గించుకుంటున్నారు. గెట్ బ్యాక్ అవుతాం ఖచ్చితంగా. మేము మేము అనేది మేము నిరూపించుకుంటాం. టిట్ ఫర్ టాట్ అంటే ఈరోజు మీరు ఏ చేస్తున్నారో ఫ్యూచర్ లో మేము పదవిలోకి వచ్చినాక అంతకు రెండింతలు చేసి చూపిస్తున్నాం. మీకు ఒక మేము ఒక పింక్ బుక్ అనేది మెయింటైన్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారు ఏందనేది మేము అందులో గైడ్ చేసుకుంటున్నాం, రాసుకుంటున్నాం. రేపొద్దున మేము గెట్ బ్యాక్ అయినాక ఖచ్చితంగా వంద రెట్లు మేము చూపిస్తాం. ఇప్పుడు మేము ఎప్పుడు రివెంజ్ రివెంజ్ అనే పాలసీ BRS ప్రభుత్వం కాదు. అది కాంగ్రెస్ కార్యకర్తన BRS కార్యకర్తన మేము చూడం. అందరికీ ప్రజలందరూ మన వాళ్ళు, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అనేది BRS ప్రభుత్వం ముందుకెళ్తుంది. కానీ ఈరోజు మీరేం చేస్తున్నారు? మీరు BRS కార్యకర్త, మీరు కాంగ్రెస్ కార్యకర్త అయినా డివిజన్ చేసుకుంటూ మీరు రూల్ చేస్తున్నారు. బ్రిటిష్ ప్రభుత్వం ఏదైతే డివైడ్ అండ్ రూల్ పాలసీ చేసిందో అదే మళ్ళీ డివైడ్ అండ్ రూల్ పాలసీ ఇప్పుడు జరుగుతుంది. కానీ ప్రతిరోజు మనది కాదు, తప్పకుండా పదవిలోకి వస్తాం, ఖచ్చితంగా మేము ఏంటో చూపిస్తాం. ధన్యవాదాలు.
జై తెలంగాణ.